పోవడానికి కౌలు.
అరిగోసల మీద ఏం రాసిన?
అప్పుడు తెలంగాణ పరిస్థితులను చాలా ఘోరం ఉండే కదా అన్న.
ప్రజల అరిగోస మీద,
ఇలా పత్తి రైతులు ఆత్మహత్యలు చేసుకునేది రైతన్నుల మీద.
రైతన్నుల మీద.
రైతులు చాలామంది పొలాల కాడ విషం తాగి చనిపోయే పరిస్థితులు. ఎందుకంటే పొలాలు ఎండిపోయి నెర్రలు బారిన పొలాలలో విషం తాగి అక్కడనే చనిపోయే పరిస్థితులు ఉంటుండే. నేను దాంట్లో రాసుకున్న పత్తి మందు రైతు మెడ మీద కత్తాయి అని చెప్పేసి ఒక పత్తి మందే తాగి పత్తి కొట్టాల్సిన మందు తీసుకుపోయి తాగి చచ్చిపోతే ఎట్లన్నా,
రైతులు చాలా ఆత్మహత్యలేని అన్న ఇప్పుడు.
ఎన్ని ఆత్మహత్యలు ఉంటుండే తెలంగాణ రాకముందు పరిస్థితిలో. అప్పుడు అరిగోస పడుతున్నదో తెలంగాణ ఆగమైపోతున్నదో, అరిగోస పడుతున్నదో తెలంగాణ,
ఆగమైపోతున్నదో
అరిగోస పడుతున్నదో తెలంగాణ ఆగమైపోతున్నదో,
అరిగోస పడుతున్నదో తెలంగాణ ఆగమైపోతున్నదో.
ఏ రెండే బోరెండే నా రెండే నో రెండే అరిగోస పడుతున్నదో తెలంగాణ ఆగమైపోతున్నదో. ఏ రెండే బోరెండే నా రెండే నో రెండే, ఈ లైన్లలో రాసుకున్నటువంటి పాట అన్న తెలంగాణ దుఃఖాన్ని గురించి రాసుకున్న పాట.
బా మామూలు వర్డ్స్, మామూలు వర్డ్స్ కదన్నా.
ఎద్దు వ్యవసం మాట మొద్దు వారిపాయే పత్తి మందు రైతు మెడ మీద కత్తాయే.
పత్తి మందు మేడ రైతు, పత్తి మందు రైతు మెడ మీద
మీరు ఆ ఎద్దు వ్యవసం మాట మొద్దు వారిపాయే పత్తి మందు రైతు మెడ మీద కత్తాయే.
పత్తి మంది రైతు కొద్ది మీద కత్తాయి, పత్తి మంది రైతు మెడ మీద కత్తాయి.
సేనెండే సెలికెండే కండ్లెండే కడుపెండే అయ్యో ఉరి పోసుకుంటున్నదో తెలంగాణ ఊరెళ్ళిపోతున్నదో, ఉరి పోసుకుంటున్నదో
తెలంగాణ ఊరెళ్ళిపోతున్నదో,
అయ్యో వరిగోస పడుతున్నదో తెలంగాణ ఆగమైపోతున్నదో.
అరిగోస పడుతున్నదో తెలంగాణ ఆగమైపోతున్నదో.
ఇట్లా తెలంగాణకు సంబంధించిన గోసల మీద, రైతుల గోసల మీద, కన్నీళ్ళ మీద తెలంగాణ ఉద్యమం జరుగుతున్న కాలంలో రాసుకున్న పాటలు అన్న ఇవన్నీ కూడా.